నమస్తే, STVD NEWS కి స్వాగతం. డబ్బుకు పల్లి కొండేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను అమ్మేశారా? పల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. డబ్బున్నోడి పదవుల ఆకాంక్షకు పల్లి కొండేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను పాడు చేస్తున్నారంటూ సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియా ముఖంగా ముఖ్యమంత్రికి విన్నవించుకున్నారు. సురుటుపల్లి పల్లి కొండేశ్వర స్వామి పవిత్ర గుడి ఆవరణంలో రాజకీయ నాయకుల సభ నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ అని ఈవో లతాను ప్రశ్నించారు. దేవాలయ చైర్మన్ పదవిని నేమ్ నిబంధనలకు అధిగమించి డబ్బు ఉన్నాడు అన్న కారణం చేత నేర చరిత్రలు ఉన్న వారికి కట్టబెట్టడం తగదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలాంటి విషయాలు సహించబోరన్నారు. ప్రజలు రేషన్ బియ్యాన్ని అమ్ముకుని కేసులో పట్టుబడిన వ్యక్తులు తప్ప మరి ఎవరు ఈ పదవికి దొరకలేదా అని ప్రశ్నించారు. బోర్డు సభ్యులుగా షెడ్యూల్ తెగకు చెందిన వ్యక్తులను ఎందుకు తీసుకోలేదు, వివరణ ఇవ్వాలని ఇవ్వని అడిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు షెడ్యూల్ తెగల అభివృద్ధికి పాటుపడుతూ ఉంటే మరోవైపు షెడ్యూల్ తెగ ప్రజలను టీడీపీకి దూరం చేయడం తగదన్నారు. తమిళనాడు, చెన్నైలో కాపురం ఉన్న వ్యక్తులను ఏ కారణం చేత బోర్డు సభ్యులుగా చేయాల్సి వచ్చిందో ప్రజలకు వివరణ ఇవ్వాలని ఆయన అన్నారు.
నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడ కాదు, గ్రూప్ టెంపుల్ ఎన్నేళ్ళు ఉండవు?
అవును సార్, ఉన్నాను సార్. ఫైవ్ ఇయర్స్గా ఉన్నాను సార్. ఫైవ్ ఇయర్స్గా ఉన్నాను.
ఫైవ్ ఇయర్స్ కాదమ్మా, గ్రూప్ టెంపుల్స్ ఎన్నేళ్ళు ఉండేవా?
సిక్స్ ఇయర్స్గా ఉన్నాను.
ఈడకి వచ్చే
One one year two months అవుతుంది సార్.
ఏడు సంవత్సరాలు అయింది. మొత్తం టోటల్ పంతొమ్మిది నుంచి నేను వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నేను అపాయింట్మెంట్ చేసి నేనే కదా, బుజ్జిరెడ్డి వాళ్ళు తీసుకుని వచ్చి నేను అపాయింట్మెంట్ నేనే కదా ఫస్ట్ కదా.
అవును సార్, అవును సార్.
ఏడు సంవత్సరాలు ఎప్పుడైనా నీ గురించి ఎక్కడ మాట్లాడినానా?
లేదు సార్.
నీ ప్రోటోకాల్ ఎందుకు నువ్వు విస్మరిస్తున్నావు?
సార్, చైర్మన్ పదవి
ఎంతమంది చైర్మన్ ఉన్నారు నీకు ముందు? నేను చైర్మన్ కాదమ్మా, ఇంతకుముందు నీవు చైర్మన్ ఉండేటప్పుడు కానీ నీవు ఉండేటప్పుడు కానీ బుజ్జిరెడ్డి ఉన్నాడు, ఇద్దరు ఉన్నాడు, ఎంతమంది చైర్మన్లు ఉన్నారు?
నేను ఉండేటప్పుడు ఈయన ఒకటే సార్ వచ్చారు.
ఇతను ఇప్పుడు వచ్చాడమ్మా, అంతకుముందు ఎంతమంది ఉన్నారు?
అవును సార్. అంతకుముందు వీళ్ళు ఎక్స్ వాళ్ళు
ఎమ్మెల్యే అనేటువంటిది ఆదిమూలం కాదు, ఒక ప్రోటోకాల్. ఎమ్మెల్యే ఎవరన్నా చేస్తారు, రేపు నీవు కూడా ఎమ్మెల్యే కావచ్చు రిజైన్ చేసి. నీ ప్రోటోకాల్ ఏమైంది? నీవు అడగాల్సిన బాధ్యత లేదా?
నేను చెప్పాను సార్.
కాదమ్మా, నీవు అడ నీ నీ డ్యూటీ నీవు చేసావా? ఇప్పుడు ప్రతి నేను ఎప్పుడైనా గుడికి, ఇది పవిత్రమైన గుడి, ఇది సురుటుపల్లి గుడి, నెంబర్ ఆఫ్ టైం చేస్తాను. ఆడు శంకుస్థాపన చేసావు నన్ను తీసుకుని వచ్చి, ఏమైంది అది?
సార్, అది డోనరు ఇరవై ఎనిమిది ఫారిన్ నుంచి వచ్చింది సార్.
కాదమ్మా, ఒకటి చేసావు, రెండోసారి చేసావు కోనేరుకి.
అవును సార్, మీ చేతుల్లోనే ఆ రోజు సార్.
అవును, ఏం చేసావు అది మళ్ళా?
అది వచ్చేసి అది అగ్రిమెంట్ రావాలి, ఆర్జేసీ గారు లెటర్ పెట్టారు కదా సార్. డిఈ గారు ఎస్టిమేషన్స్ వస్తే అది అప్పుడు కమిషనర్ నుంచి వచ్చిన తర్వాత శాంక్షన్.
ఇదేం చదువు ప్రోటోకాల్ ఎవరు ఇచ్చారు చూడు దీన్ని. Government of ఇది కలెక్టర్కి ఇచ్చాను, నేను కలెక్టర్ కూడా పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది, భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒక ఆదిమూల ఎమ్మెల్యే కాదు, ఎంతోమంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో దేవస్థాన గుడి ఉంది, ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనంద వస్తాడు, ఇంకోటి వస్తాడు. అటని ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? తీసేస్తారు చెప్పు నువ్వు. చైర్మన్ ఎవరైనా రావచ్చమ్మా, ఎమ్మెల్యే పేర్లు తీసేస్తారా? నేను ప్రజాప్రతినిధి, ఎలక్ట్ అయిన వాడిని నేను. వాళ్ళు నామినేట్ పోస్టులు వచ్చిన వాళ్ళు కాదు. నేను వేసుకుని వచ్చింది నేను. ఆ రామచరణ్ తీసేసి నా లెటర్ పెట్టి వేసుకుని వచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊర్లో నాలుగు ఏడేళ్ళు నేను పెట్టి పెట్టాను. ఈడ నీవేం చేసావు? నువ్వు ఇతరుల కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరు ఎత్తారమ్మా గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాలా తట్ట పట్టు వస్త్రాలు, ఒక చైర్మన్ ఎత్తాలా, మూడో వ్యక్తి తట్ట ఎత్తారా పట్టు వస్త్రాలా? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొటికాయలేస్తాడమ్మా. నాకే కాదు మీకు అందరికీ కూడా మొటికాయలేస్తాడు, ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది, అందుకే నేను ఈరోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా గుడిలో ప్రోటోకాల్ పాటించాలా, గుడిలో సాలుగా సాలులు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగం చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీ ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్కు నువ్వు ఈవో, నువ్వు is a responsibility person. Chairman ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు మీరు దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా మీరు. కోర్టులో ఉంది కదా స్టిల్, ఇది కోర్టులో ఉందమ్మా, లేదంటే వాయిస్ నెంబర్ తెప్పిస్తాను ఉండు. నేను ఎప్పుడైనా మిమ్మల్ని ప్రోటోకాల్ అడిగినానా? నువ్వు మా ఇంటికి అడ్డు వస్తాడు వద్దంటావు కదా. నా పేరు లేకుండా మీరు ముద్ర ఇచ్చారు. ఆదిమూలం కాదు ఇక్కడ కావాల్సింది. ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే నాకు చదివి వినిపించింది ఏముందో, నేను పంపించింది కాదు గవర్నమెంట్. ఏముంది రాసిన చూడు, ఇది ఎవరికి పెట్టినారు చూడు. ఇదే పత్రిక సోదరులారా మీరైనా చదవండి,
మురళి పడిపా.
మీరైనా చదవండి. ఇదే మహేష్ పడి అయితే పడి అడ్రస్ మేళ అడ్రస్ పడి గట్టి పడి బా.
From Prasanna Kumar Suryadevara, Secretary General to Legislature, Velagapudi, Amaravati, to the Collector, Tirupati District, Tirupati. Amaravati, dated twenty-eighth October two thousand twenty-five. Sir, subject Andhra Pradesh Legislative Assembly, violation of protocol, notice given by Sri Koneti Adimulam, M L A, Satyavedu Assembly Constituency, against district official, reminder regarding reference the Secretariat's letter, letter number one oh seven by legislation two thousand twenty-five dated twelve eight two thousand twenty-five. I am to invite your attention to the reference cited and request you to the expe- expedited the reply in the matter within a week from the receipt of this letter.
Failing which the concerned officials may have to appear before the Committee of Privileges. Yours faithfully, V. Vishwanatham, from Secretary to General Legislature.
ఏడు రోజులుగా కలెక్టర్కి ఇచ్చాడు ప్రయోజన కమిటీ ఎవరు. అందుకే నేను ఎస్పీ ఎదురుగా నాకు ప్రోటోకాలే వద్దు, మీ యొక్క ఎస్కార్ట్ కూడా వద్దు అని చెప్పి నేను ఎస్కార్ట్ తీసుకుంటున్నాను. చూసావా నువ్వా? చూసావా? నేను ఎస్పీ అన్నాడు, ఎస్కార్ట్ పంపించాడు, నాకు ఎస్కార్టే వద్దన్నాడు. నేను సర్వసాధారణంగా ఉంటా, ప్రజల కోసం వచ్చాను నేను, ప్రజలు పనిచేయడానికి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు సీట్ ఇచ్చాడు, గెలిపించాడు, ప్రజలకు పని చేయ వచ్చాను తప్ప నాకెందుకంటే బుర్రు బుర్రు వెనక బుర్రు. ఈ ప్రాంగణంలో మీటింగ్ పెడతారండి స్వామి గుడి వరకు, గుడిలో ఏం జరిగినా అతని బాధ్యత. కానీ ఈ ప్రాంగణంలో పార్టీ మీటింగ్లు పెట్టి మీరు ఇక్కడ భోజనాలు పెట్టుకొని టేబుల్ చేసుకొని తింటారండి. ఎక్కడ సాంప్రదాయం ఇది? గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసా ఇది? నేను ఎప్పుడైనా ఆనందం రాను ఫోన్ చేసి చెప్పానా? ఇప్పుడు ఏమన్నాడు మీ ఎదురుగానే అన్నీ పంపించండి అన్నాడు. నేను కలెక్టర్ గారు కూడా రేపు చెప్తా, రేపు డిఆర్స్ మీటింగ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తున్నాడు, పడతాడు. నేను చెప్పకూడదు, చేయకూడదు. మనము నా మీరు ఇలా తప్పుడు పనులు చేస్తే అంటే మీరు రెడ్లు నాయుళ్ళకి మీరు కావలి కాయాలనుకుంటున్నారా? మీరు పొలాలు పిచ్చిలు పెట్టుకొని మీరు కుల రాజకీయం చేయాలనుకుంటున్నారా? ఏమిటంట కులాలు కూడా ఉంది దేవుడి దగ్గర ఉందా? ఆ విధంగా కులం ఉంటే రామచంద్రుని నీ నోటి రావచ్చా? మీరే వింటా ఉన్నారు. చైర్మన్ చెప్పాడు, నేను చేశానంటున్నాడు. ఆమె చైర్మన్ చెప్పాడు, చేశాడంటారా? ఎన్ని రోజులు నిన్ను కాపాడతాడు చైర్మన్? ఎన్ని రోజులు నిన్ను రక్షిస్తాడు? ఎన్ని రోజులు నిన్ను దీవిస్తాడు? భగవంతుడు చూసుకుంటే ఈశ్వరుడు, నేను చెప్పకూడదు. భగవంతుడు ఈశ్వరుడు పార్వతి పరమేశ్వరుడు చూసుకుంటారమ్మా. నువ్వు చల్లగా ఉండు, మంచి పని మీకు నేను చేయకూడదు, నేను చెప్పకూడదు, కానీ జరుగుతుంది.
కంప్లీట్ ఇద్దామా?
అయిపోయింది కదా, మేడం గారితో మాట్లాడాలి అది.
అట్రాసిటీ కేసు కింద వస్తుంది, డిఎస్పీ కంప్లీట్ ఇద్దాం.
ఇది మనం అడగాల్సింది, ఆయన అడగాల్సింది అది.
నేను చట్టం చెప్తున్నా అంతే, ఇవి ఇవి ఉన్నాయి అనేసి.
సరే సరే, మహేష్
ఇప్పుడు బయట జరగకూడదు అది.
పంపించామమ్మా, ఈరోజు రచ్చ వస్తుంది, ఇది గుడిలో రచ్చ చేయాల్సిన అవసరం.
నేనే చెప్తాను.
దయచేసి మా ఎలక్ట్రానిక్ మీడియా మహేష్ ఒక నిమిషం, ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా కూడా నమస్కారం చేస్తాను. ఇది పార్వతి పరమేశ్వర గుడి. ఇది వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియాలని విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇదన్నీ జరగని చిన్న చిన్న విషయాలు చూడ్డారు మా పాపం. ఇది ఎలా అతని పైన కేసులు ఉందా, పలానా మనుషులు తమిళనాడులో పెట్టారా, అతను ఈడీ ఎన్ఫోర్స్మెంట్ ఉండాడా అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రికి తెలియదండి. ఇది ఈ మధ్యలో జరిగిపోయింది. అది వాళ్ళు చేసిన తప్పైనా మనం చేసిన తప్పైనా అది ముగించారు. ఎందుకంటే ఇది పవిత్ర స్థలం. ఇక్కడ మనం మాట్లాడకూడదు. నేను నాకని కాదు, భవిష్యత్తులో ఇలాంటి తప్పు మీరు చేయకూడదని చెప్పి మీకు తెలియజేయడానికి వచ్చాను. మీకు కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా నేను ఎవరిపైన ఆ, ఆ, తక్కువ అంచనా వేసిన అవసరం లేదు. భగవంతుడు చూసుకుంటాడు. ఆల్ are equal. మనం వీడు హెచ్చు వీడు తక్కువ అని కాదు. కానీ ఒక చైర్మన్ చెప్పినా, ఒక ఎమ్మెల్యే చెప్పినా, మంత్రి చెప్పినా, సార్ ఇది సార్ గైడ్ లైన్స్ ఇలా పో. ఇదే రామచంద్ర రెడ్డి ఉన్నాడు ఈవో, చైర్మన్ చెప్పిన కూడా చేయలే అతను. నేను ఎమ్మెల్యే చెప్పిందే చేస్తానని చెప్పి పట్టుకున్నాడు. చైర్మన్ చెప్పిన కూడా చేయలే, కానీ ఎమ్మెల్యే చెప్పినది చేస్తున్నాను, ఎమ్మెల్యే పేరు చేస్తున్నాను అని అనుకుంటాడు. కానీ అటువంటి వాడిని నేను మార్చేసా ఇక్కడి నుంచి. అంటే ఈ ప్రాంగణంలో ఎవరి మాట్లాడదు, దయచేసి ప్లీజ్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Time will become. కానీ ఒక గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారికి, గౌరవ ఎండోమెంట్ కమిషనర్.